Telangana cabinet భేటీకి ఎలక్షన్స్ కమిషన్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. అయితే సమావేశానికి కొన్ని షరతులను విధించింది. కేబినెట్లో అత్యవసరమైన విషయాలను మాత్రమే మాట్లాడాలని చెప్పింది. ఎన్నికల ప్రక్రియ ముగిసే వరకు ఉమ్మడి రాజధాని, రైతు రుణమాఫీ వాయిదా వేయాలని షరతు పెట్టింది. ఎన్నికల విధుల్లో ఉన్న అధికారులు కేబినెట్ భేటీకి వెళ్లకూడదని సూచించింది. ఎలక్షన్ కమిషన్ అనుమతి రాకపోవడంతో శనివారం జరగాల్సిన రాష్ట్ర మంత్రివర్గ సమావేశం వాయిదా పడింది. శనివారం మధ్యాహ్నం కేబినెట్ మినీ సమావేశం నిర్వహించాలని సీఎం రేవంత్ రెడ్డి నిర్ణయం తీసుకోగా ఎన్నికల కోడ్ అమల్లో ఉన్నందున అధికారులు ఈసీ అనుమతి కోరారు. అయితే శనివారం రాత్రి వరకు కూడా ఈసీ నిర్ణయం చెప్పకపోవడంతో కేబినెట్ భేటీ వాయిదా పడింది. ఇందిరమ్మ ఇళ్లపై మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి కీలక వ్యాఖ్యలు చేశారు. పాలేరు నియోజకవర్గ కేంద్రంలో ప్రజల వద్దకే మంత్రి పొంగులేటి కార్యక్రమం నిర్వహించారు. నియంతృత్వ పాలన నుంచి మార్పు కావాలని ఇందిరమ్మ రాజ్యం తెచ్చుకున్నామని మంత్రి పొంగులేటి అన్నారు. ఇల్లు లేని ప్రతి ఒక్కరికి ఇందిరమ్మ ఇల్లు ఇస్తామని హామీ ఇచ్చారు. ఇందిరమ్మ ఇళ్లతో పాటు త్వరలోనే అర్హులు అందరికీ కొత్త రేషన్ కార్డులు, పెంచిన పెన్షన్లు అందిస్తామని భరోసా ఇచ్చారు. గ్రామాల్లో ఉన్న పాఠశాల, రోడ్లు, కమ్యూనిటీ హాలు నిర్మాణం త్వరలోనే పూర్తి చేపిస్తామన్నారు. పాలేరు నియోజకవర్గం తన సొంత ఇల్లు అని, ఎన్నికల కోడ్ అయిపోగానే నియోజకవర్గంలో అభివృద్ధి పనులు మొదలవుతాయన్నారు. అడిగిన సమస్యలపై కాకుండా అడగని సమస్యలు కూడా పరిష్కరిస్తామని తెలిపారు. ప్రజలు అడిగిన కోరికలు తీర్చే బాధ్యత తమదన్నారు. పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో విద్యావంతులదే కీలక పాత్ర అని బీఆర్ఎస్ కార్యనిర్వాహక అధ్యక్షుడు మాజీ మంత్రి కేటీఆర్ అన్నారు. ఎమ్మెల్సీ ఎన్నికల్లో పార్టీతో పాటు అభ్యర్థి గుణగణాలను పరిశీలించి ఓట్లు వేయాలని సూచించారు. మోదీ పదేళ్ల పాలనలో పెద్దగా జరిగిందేమీ లేదని కేటీఆర్ విమర్శించారు. ఒక్క అవకాశం ఇస్తే విద్యావంతులకు, మేధావులకు, తెలంగాణ సబండ వర్గాలకు కూడా న్యాయం చేయడానికి అన్ని శక్తులు పోరాటం చేస్తామని పట్టభద్రులు బీఆర్ఎస్ ఎమ్మెల్సీ అభ్యర్థి ఏనుగుల రాకేష్ రెడ్డి అన్నారు. పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల ప్రచారంలో భాగంగా నల్గొండలో పర్యటిస్తున్న ఓట్లు అభ్యర్థించారు.
విద్యావంతుల సమస్యలు, చదువుకున్న విద్యావంతుల సమస్యలను, గ్రాడ్యుయేట్ల సమస్యలను, అంటే ఉపాధి కల్పనకు సంబంధించి కానీ, ఉద్యోగాలకు సంబంధించి కానీ, లేదా ఆల్రెడీ ఉద్యోగంలో ఉంటే సర్వీస్ పరమైన సమస్యలు కానీ, వీటన్నిటినీ లేవనెత్తడానికి ఒక మంచి గొంతు, మంచి వ్యక్తి అక్కడ ఉండాలనడానికి ఈ నాలుగో కేటగిరీ, ఇవాళ తమ్ముడు రాకేష్ రెడ్డి గారు పోటీ చేస్తున్న గ్రాడ్యుయేట్ కేటగిరీ ఆ కేటగిరీలో ఉంటుంది. మనం ఎవరికి ఓటేస్తున్నాము అనేది పార్టీతో పాటు అభ్యర్థి గుణగణాలు కూడా తప్పకుండా చూడవలసిన బాధ్యత, తప్పకుండా ఒకసారి ఆలోచించి ఓటు వేయాల్సిన బాధ్యత విద్యావంతులుగా మనందరి మీద కూడా ఉంటుంది.
అకాల వర్షాలకు తడిసిన ధాన్యాన్ని ప్రభుత్వం కొనుగోలు చేయాలని మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్ రావు డిమాండ్ చేశారు. జనగాం జిల్లా పాలకుర్తి మండలంలోని విస్నూర్, తోరూరు గ్రామాల్లో పర్యటించిన తడిసిన ధాన్యాన్ని పరిశీలించారు. అనంతరం రైతులతో మాట్లాడి వారి సమస్యలకి అడిగి తెలుసుకున్నారు. రైతులు కష్టపడి పంటలు పండిస్తే ప్రభుత్వం ధాన్యం కొనుగోలు చేయకుండా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుందని మండిపడ్డారు. వడ్ల కొనుక్కోపోవడం దుర్మార్గమని విమర్శించారు. ప్రభుత్వం ఇప్పటికైనా స్పందించి వడ్లు కొనుగోలు చేసి రైతులను ఆదుకోవాలని ఎర్రబెల్లి కోరారు. లేదంటే అన్నదాతలతో కలిసి ఉద్యమిస్తామని హెచ్చరించారు. సంగారెడ్డి జిల్లా పటాన్చెరు నియోజకవర్గం పటాన్చెరు డివిజన్ పరిధిలోని జీఎంఆర్ కన్వెన్షన్ సెంటర్లో బీఆర్ఎస్ సమావేశం నిర్వహించింది. ఈ సమావేశంలో ముఖ్య అతిథిగా శాసనసభ్యులు గూడెం మహిపాల్ రెడ్డి పాల్గొని పార్టీ శ్రేణులకు దిశానిర్దేశం చేశారు. ఇటీవల జరిగిన లోక్సభ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి విజయం కోసం అహర్నిశలు పనిచేశారని, భారీ మెజార్టీతో వెంకట్రామిరెడ్డి విజయం సాధించబోతున్నారని ధీమా వ్యక్తం చేశారు. త్వరలో జరగనున్న స్థానిక సంస్థలో ఎన్నికల్లోనూ సత్తా చాటేందుకు శ్రేణులు సిద్ధం కావాలని పిలుపునిచ్చారు. సమావేశంలో మాజీ ఎమ్మెల్యే సత్యనారాయణ, జిల్లా పరిషత్ వైస్ చైర్మన్ ప్రభాకర్, నియోజకవర్గ ప్రజాప్రతినిధులు, సీనియర్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
సత్తార్ ఉన్నాడు, తపనాదేవ్ ఉన్నాడు, చాలా మంది ఉన్నారు. మన ఎంబడి శంకర్ యాదవ్ ఉన్నాడు, వారు సీనియర్ చాలా మంది ఉన్నారు. తప్పకుండా ఏ గ్రామంలో ఏం జరిగినా వీగలేక వాలిపోతాం మీ గ్రామంలో వచ్చాను ఇక్కడ కార్యకర్తలు రాకపోవడం తెలియజేస్తా ఉన్నాను సోదరులారా. తప్పకుండా మీరు అందరూ గెలవాల్సిన బాధ్యత మీరందరూ మన పైన ఉన్నది. మీరందరూ దయచేసి ఎక్కడికక్కడ గ్రామాల వారీగా ప్రతి ఒక్కరిని కలవండి, ప్రతి ఒక్కరికి చెప్పండి, జరిగిన అభివృద్ధి చెప్పండి. కాంగ్రెస్ వాళ్ళకు బీజేపీలకు చెప్పుకునే ఓటు అడిగే హక్కు లేదని కూడా చెప్తాను మీ అందరి సోదరులారా. కుల రాజకీయాలు మానుకోండి, అందరి కలుపుకొని పండి. ఒక తల్లి బిడ్డ తప్పు చేస్తుంది, దెబ్బ దెబ్బ కొట్టి పక్కకు పడబెట్టుకుంటుంది. ఒక కొడుకు తప్పు చేస్తాడు, దెబ్బ దెబ్బ కొట్టి పక్కకు పడబెట్టుకుంటాడు. ఆ విధంగా తల్లిదండ్రులు రోజు చేయండి మీ నాయకత్వం అంతా. కాబట్టి ఆ విధంగా మీరు చేసినట్టయితే తప్పకుండా నూటికి నూరు పాలు మన నియోజకవర్గంలో సర్పంచులు, ఉప సర్పంచులు, మెంబర్లు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు గెలుస్తారని మీరు ఆశిస్తా ఉన్న సోదరులారా. తప్పకుండా మేము గిట్ల అందరము ఇక్కడ గ్రేటర్ ఉన్న కార్పొరేటర్లు కానీ మున్సిపల్ చైర్మన్.
అసత్య ప్రచారాలు, అబద్ధపు హామీలు గుప్పించి కాంగ్రెస్ గద్దెను ఎక్కిందని కేంద్ర మంత్రి బీజేపీ తెలంగాణ అధ్యక్షుడు kishan reddy విమర్శించారు. నగరంలో ఏర్పాటు చేసిన రాష్ట్ర పదాధికారుల సమావేశంలో కేంద్ర మంత్రి kishan reddy పాల్గొన్నారు. ఈ సందర్భంగా రాష్ట్రంలోని కాంగ్రెస్ ప్రభుత్వంపై kishan reddy తీవ్ర వ్యాఖ్యలు చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన ఐదు నెలల్లోనే ప్రజల్లో విశ్వాసం కోల్పోయిందని kishan reddy తెలిపారు. ఇచ్చిన హామీలను నెరవేర్చే శక్తి సీఎం రేవంత్ రెడ్డికి లేదని, రాష్ట్రంలో రాజకీయ ప్రత్యామ్నాయం బీజేపీ మాత్రమేనని తెలిపారు. కేసీఆర్ లాగా కాలయాపన చేయడం రేవంత్కు అలవాటుగా మారిందని విమర్శించారు. పార్లమెంట్ ఎన్నికల ఫలితాలు అనంతరం బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు ఆ పార్టీలో ఉండే పరిస్థితి లేదని kishan reddy తెలిపారు.
ముఖ్యమంత్రి మాటలను తెలంగాణ ప్రజలు కాదు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కూడా నమ్మలేదు. తెలంగాణ ప్రజలు నమ్మలేదు, అది వాస్తవమే. కానీ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కూడా ముఖ్యమంత్రి మాటలు నమ్మలేదు. నవ్వుకున్నారు అందరూ కూడా. ఇంత నిస్సిగ్గుగా అసందర్భంగా ఆరోపణలు చేశారు. అబద్ధాలు ఆడితే అధికారులు అంటారు. కానీ ఈరోజు రేవంత్ రెడ్డికి అది కూడా చేత కాదు. అందుకే ఈరోజు తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం దయనీయమైనటువంటి పరిస్థితులు, ఇచ్చినటువంటి హామీలన్నీ కూడా నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చారు, ఫోర్ ట్వంటీ హామీలు. ఆ ఫోర్ ట్వంటీ హామీలు ఎప్పుడు అమలు చేస్తారు? ఆ ఫోర్ ట్వంటీ హామీలు అమలు చేయడానికి కావాల్సినటువంటి రోడ్డు మ్యాప్ ఏంటో, కావలసినటువంటి ఫైనాన్షియల్ రిసోర్సెస్ ఏ రకంగా సమకూర్చుకుంటారో, ఏ రకంగా ఈ యొక్క ప్రజలకు ఇచ్చినటువంటి హామీలు అమలు చేస్తారో, ఈరోజు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని ఒక అయోమయంలో ఉంది, ఒక గందరగోళంలో ఉంది. బీఆర్ఎస్ ప్రభుత్వం పోవడానికి పది సంవత్సరాలు పట్టింది, కానీ కాంగ్రెస్ పార్టీ పోవడానికి ఐదు సంవత్సరాలు కూడా పట్టే పరిస్థితి. ప్రజల్లో తీవ్రమైనటువంటి వ్యతిరేకత రాబోతుంది. కాబట్టి నేను ఈ సందర్భంగా భారతీయ జనతా పార్టీ యువమోర్చాకు సంబంధించినటువంటి నాయకులను కోరేది ఒకటే, మనం చాలా సిద్ధంగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది. తెలంగాణ ప్రజల గొంత వినిపించాల్సినటువంటి అవసరం ఉంది. తెలంగాణ ప్రజల గుండె
మిర్యాలగూడలో ఈటల రాజేందర్ పర్యటించారు. రేవంత్ రెడ్డి ప్రభుత్వం కొలువు తీరి దాదాపు ఆరు నెలలు గడుస్తున్నప్పటికీ ఇచ్చిన హామీలు మీద ఎక్కడా మాట లేదు, అమలుకు సంబంధించిన కార్యాచరణ లేదని ఈటల అన్నారు. ఎన్నికల ముందు గ్రామీణ ప్రాంతాల్లో రైతులు ఓట్లు వేయరేమో అన్న భయంతో దేవుళ్ల మీద ప్రమాణం చేసి రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేస్తామని ప్రగల్భాలు పలికారు తప్ప దాన్ని అమలు చేయాల్సిన విశ్వాసం కనిపిస్తలేదని మండిపడ్డారు. మహిళలకు రెండు వేల ఐదు వందలు కళ్యాణ లక్ష్మితో పాటు తులం బంగారం, చదువుకునే ఆడపిల్లలకు స్కూటీలు, నాలుగు వేల రూపాయలు పింఛన్ ఏది అమలు కాకపోగా చివరికి మళ్లీ కరెంటు కోతలు మొదలయ్యాయని రియల్ ఎస్టేట్ మొత్తం కుప్పకూలిపోయిందన్నారు. రియల్ ఎస్టేట్ వ్యాపారి ఒక పర్మిషన్ కోసం పెట్టుకుంటే ఒక ఎస్ఎఫ్టీకి యాభై నుండి డెబ్బై రూపాయలు ఇస్తే తప్ప పర్మిషన్ రాని దుస్థితి దాపరించిందన్నారు. మళ్లీ మామూలు రాజ్యము మొదలైందని, డబ్బులు ఇస్తే తప్ప పనులు జరిగే పరిస్థితి లేదని వాపోతున్నారని ఆరోపించారు.
ఎన్నికల ముందు గ్రామీణ ప్రాంతాల్లో రైతులు ఓట్లు వేయరేమో, గ్రామాలకు రానియరేమో అనేటువంటి భయంతో దేవుళ్ళ మీద ప్రమాణం చేసి రెండు లక్షల రుణమాఫీ చేసి తీర్థమని చెప్పి ప్రగల్భాలు పలికింది తప్ప దాన్ని అమలు చేస్తున్న విశ్వాసం ఇవాళ ప్రజలకు కలుగుతలేదు. రెండు వేల ఐదు వందల రూపాయలు మహిళలకు ఇస్తానని బుద్ధి లేదు. కళ్యాణ లక్ష్మి లక్ష రూపాయలతో పాటుగా తులం బంగారం ఇస్తా అది లేదు. ఇలా చదువుకునేటువంటి ఆడపిల్లలకి స్కూటీ కొనిస్తా అని చెప్పిండు, అది లేదు. రెండు వేల రూపాయల పెన్షన్ ఏం కర్మ, నాలుగు వేల రూపాయలు ఇస్తా అని చెప్పిండు, అది లేదు.
అకాల వర్షాలకు తడిసిన ధాన్యాన్ని ధరలతో కోత లేకుండా ప్రభుత్వమే కొనుగోలు చేయాలని హైకోర్టు విశ్రాంత న్యాయమూర్తి జస్టిస్ చంద్రకుమార్ డిమాండ్ చేశారు. రైతులకు పంటల బీమా ప్రీమియం రాష్ట్ర ప్రభుత్వమే చెల్లించడంతో పాటు అకాల వర్షానికి ప్రకృతి వై వైపరీత్యాలకు నష్టపోయినప్పుడు బీమా సంస్థలతో పరిహారం ఇప్పించాలని కోరారు. కేంద్ర ప్రభుత్వం సైతం కనీస మద్దతు ధర అందించాలని విజ్ఞప్తి చేశారు. కర్షకుల సమస్యలను పరిష్కరించుకుంటే రైతు సంక్షేమ సమితి తరఫున పోరాటానికి సిద్ధమవుతామని హెచ్చరించారు.
రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, ఇక్కడ వ్యవసాయ శాఖ మంత్రి కావచ్చు, వెంటనే అధికారులకు వాళ్ళ ఆదేశాలు ఇచ్చి మొట్టమొదట మార్కెట్లోకి ఏవైతే ధాన్యం తీసుకొచ్చినారో అది తడిచినా ఏదైనా కూడా ఆ ధాన్యాన్ని కంపల్సరీ కొనాలా, రేటు తగ్గించకుండా కొనాలా అని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. మా యొక్క రెండవ అతి ముఖ్యమైన డిమాండ్ ఏంటంటే ప్రతి మార్కెట్లో ప్రతి చోట ప్రభుత్వం తరఫు నుంచి కానీ వివిధ డిపార్ట్మెంట్ల తరఫు నుంచి కానీ తగినటువంటి ఒక గిడ్డంగులు, శీతల గిడ్డంగులు వాళ్ళు ఏర్పాటు చేసి రైతులు ధాన్యం కావచ్చు, మరి మిగతా పంటలు కావచ్చు, ఏవైనా పంటలు కావచ్చు, మార్కెట్కు తీసుకొచ్చిన తర్వాత కొనడంలో కనుక ఆలస్యం జరిగితే ప్రభుత్వ బాధ్యతగా ఆ ధాన్యాన్ని గిడ్డంగుల్లో ఉంచాల్సినటువంటి ఒక అవసరం కూడా ఉంది.
ప్రభుత్వ వీప్ అడ్లూరి లక్ష్మణ్ కుమార్ పేరు పలికే అర్హత మల్లారెడ్డికి లేదని ఉస్మానియా యూనివర్సిటీ దళిత ఆదివాసీ బహుజన విద్యార్థి ప్రగతిశీల సంఘాల నాయకులు కొల్పూరి చంద్రశేఖర్ అన్నారు. మల్లారెడ్డి భూ వివాదాల్లో అనవసరంగా అడ్లూరి లక్ష్మణ్ కుమార్ పేరును తెలపడం జరుగుతుందని మండిపడ్డారు. తెలంగాణలో మల్లారెడ్డి అంటేనే భూ కబ్జా, భూ కబ్జా అంటే మల్లారెడ్డి అనే విధంగా మల్లారెడ్డి ఆక్రమాలకు పాల్పడుతున్నారని విమర్శించారు. ఖబర్దార్ భూ కబ్జాదార్ మల్లారెడ్డిని యూనివర్సిటీని భూముల కథలు అని కూడా బయటికి తీస్తామని హెచ్చరించారు. భూమిని కబ్జా చేసినట్లు తప్పుడు ఆరోపణలు చేయడం మంచిది కాదన్నారు. ధర్మపురిలో ప్రజలే ఊపిరిగా, నీతికి నిజాయితీకి మారుపేరుగా అనునిత్యం ప్రజల్లో ఉండే వ్యక్తి లక్ష్మణ్ అని కోలపూరి చంద్రశేఖర్ అన్నారు. ప్రభుత్వ విప్ అడ్లూరి లక్ష్మణ్ కుమార్ పేరు చెప్పినందుకే వెంటనే బహిరంగ క్షమాపణ చెప్పి మీ భూ కబ్జాలు ఆపుకోమని తెలంగాణ స్టూడెంట్స్ పొలిటికల్ జేఏసీ రాష్ట్ర చైర్మన్ కొలపూరి చంద్రశేఖర్ పేర్కొన్నారు.
తెలంగాణలో హైదరాబాద్ నడిబొడ్డున జరుగుతున్నటువంటి కబ్జాలన్నిటికీ మూల కారకుడు ఎవరైనా ఉన్నారంటే అది మల్లారెడ్డి. మల్లారెడ్డి అంటే భూ కబ్జా, భూ కబ్జా అంటే మల్లారెడ్డి అనే విధంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గత పది సంవత్సరాలుగా దానికి అండగా ఉన్నది. ఆ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే బీఆర్ఎస్ పరిపాలనలో జరుగుతున్నటువంటి అన్యాయాలన్నీ కూడా ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం వెలికి తీయడానికి సిద్ధంగా ఉన్నదని మేము భావిస్తున్నాము. నిన్న ఏదైతే జరిగిందో సంఘటన, ఇతను మల్లారెడ్డి చేసినటువంటి భూ కబ్జాలో అనవసరంగా ఒక మంచి వ్యక్తి, ధర్మపురి ఎమ్మెల్యే, రాష్ట్ర ప్రభుత్వ విప్పు అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారి పేరు తీయడం అనేది చాలా బాధాకరంగా ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థి సంఘ నాయకులందరూ, అలాగే దళిత బహుజన ఆదివాసీ విద్యార్థి సంఘ నాయకులందరూ కూడా ఒక మంచి వ్యక్తి ధర్మపురిలో లక్ష్మీనరసింహస్వామి సేవలో ధర్మపురి ప్రజలే అతని మది నిండా ఉండి ధర్మపురి ప్రజలకు ప్రతినిత్యం అందుబాటులో ఉండి ధర్మపురి ప్రజలకు సేవ చేస్తున్నటువంటి మంచి నాయకుడిని ఆయన పేరు తీయడము చాలా బాధాకరంగా విద్యార్థి సంఘ నాయకులు అందరూ కూడా మల్లారెడ్డిని హెచ్చరించడానికి వస్తున్నారు.
సివిల్స్ పరీక్షల్లో రాణించాలంటే పటిష్టమైన ప్రణాళికతో పాటు సరైన శిక్షకులు అవసరమని ఏసీఈ ఐఎస్ అకాడమీ వ్యవస్థాపకుడు డైరెక్టర్ శివతేజ పేర్కొన్నారు. ఐపీఎస్, ఐఏఎస్లలో శిక్షణ పొందుతున్న అభ్యర్థులు హైదరాబాద్లోని సుందరయ్య కళా నిలయంలో ఏసీఈ విత్ ఎస్ఐఏఎస్ అప్లైన్ లాంచ్ను జ్యోతి వెలిగించి ప్రారంభించారు. పోటీ పరీక్షలకు సిద్ధమయ్యే అభ్యర్ అభ్యర్థులు శిక్షణపై సంపూర్ణ విశ్వాసం కలిగినప్పుడే అభ్యర్థులు ఎంచుకున్న లక్ష్యాన్ని సాధిస్తారని ఏసీ విత్ is శిక్షణ సంస్థ వ్యవస్థాపక డైరెక్టర్ శివతేజ తెలిపారు. గతంలో హైదరాబాద్ ఐపీఎస్, is శిక్షణ కేంద్రానికి హబ్గా ఉండేదన్నారు. పోటీ పరీక్షకు సిద్ధమయ్యే అభ్యర్థులు అవసరాలను గుర్తించి హైదరాబాద్లోనే అన్ని వర్గాల విద్యార్థిని విద్యార్థులకు సివిల్స్లో అనేక రకాలుగా మేలుకొలువలను నేర్ప నేర్పుతున్నట్లుగా ఆయన తెలిపారు. ఆర్థిక స్తోమత లేని అభ్యర్థులకు కూడా తమ వంతు సహకారం అందిస్తున్నట్లు ఆయన వెల్లడించారు.
ఎగ్జామ్ అనేది చాలా డైనమిక్ అవుతుంది year on year. So first thing you have to understand the pattern of the exam. So to understand the pattern of the exam two principles ఉంటాయి. ఫస్ట్ ఏంటంటే you have to go through syllabus. సిలబస్లో ఏముంది అది పర్టికులర్గా చూడండి, దాన్ని చదవండి. That the first thing. Second thing ఏంటంటే to understand the nature of the questions you have to know, you have to go through the previous year questions. So previous year questions తెలిస్తే మీకు టూ అడ్వాంటేజెస్ ఉంటాయి. సో ఏంటంటే ఎంతవరకు చదవాలి, ఎక్కువ చదవ ఎక్కడి వరకు చదవాలి అని ఒకటి. ఇంకోటి, సో that మీకు కనుక ప్రాపర్ సిలబస్ మీద అండ్ క్వశ్చన్స్ మీద కనుక గ్రిప్ ఉంటే మీ సోర్సెస్ని మీరు లిమిట్ చేసుకోవచ్చు. When you limit your sources మీరు ఎక్కువ చదవాల్సిన అవసరం ఉండదు. లిమిటెడ్ సోర్సెస్లో ఎక్కువ సార్లు తక్కువ కంటెంట్ చదివి చాలా తొందరగా క్లియర్ చేయొచ్చు. అండ్ వన్ మోర్ థింగ్ ఏంటంటే importance of mock test. So ఎన్ని నెంబర్ ఆఫ్ మాక్ టెస్ట్ రాస్తే అంత అడ్వాంటేజ్ ఉంటుంది. So you know the grasp of the exam. అసలు మీరు మీ సైకాలజీ ఎట్లా వర్క్ చేస్తుంది, మీకు ఎంతవరకు గుర్తుంటుంది ఎగ్జామ్లో, మీ కాన్సెప్ట్స్ క్లియర్ ఉన్నాయా లేదా, అవన్నీ మీరు తెలుసుకోవచ్చు. And one more thing, that's it from my side. So all the very best, do well.
Nagar Kurnool జిల్లాకు చెందిన ఎస్సీ, ఎస్టీ, బీసీ ప్రజలను మోసం చేసి నూట యాభై కోట్లు దోచుకుంటున్న ఓం సాయిరాం ఫైనాన్స్ కంపెనీ యాజమాన్యంపై చర్యలు తీసుకుని బాధితులకు న్యాయం చేయాలని రాజ్యసభ సభ్యుడు, జాతీయ బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షుడు ఆర్ కృష్ణయ్య రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. బషీర్బాగ్ ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన సమావేశంలో యాభై గ్రామాల బాధితులతో కలిసి ఆయన మాట్లాడారు. నాగర్ కర్నూలు జిల్లా చుట్టుప్రక్కల యాభై గ్రామాల ప్రజల నుంచి అధిక వడ్డీ ఇస్తామంటూ వారి వద్ద ఉన్న డబ్బులను కంపెనీలో డిపాజిట్ చేయించుకుని గత మూడేళ్ల నుంచి డబ్బులు చెల్లించకుండా రేపు మాపు అంటూ కాలయాపన చేస్తున్నారని బాధితులు కన్నీటి పర్వతమయ్యారు. ఈ కంపెనీ చేసిన మోసాలతో దాదాపు రెండు వందల మంది ఆడపిల్లల పెళ్లిళ్లు ఆగిపోయాయని, వందలాది మంది విద్యార్థులు ఉన్నత చదువులు చదవలేక కూలి పనులకు వెళ్తున్నారని వారు ఆవేదన వ్యక్తం చేశారు. ఈ విషయంపై స్థానిక పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసినా ఎవరూ పట్టించుకోవడం లేదని వాపోయారు. తక్షణమే సీఎం జోక్యం చేసుకుని బాధితుల వద్ద కంపెనీ తీసుకున్న డబ్బులను రికవరీ చేసి బాధితులకు న్యాయం చేయాలని ఆర్ కృష్ణయ్య విజ్ఞప్తి చేశారు.
రాష్ట్ర ప్రభుత్వం స్పందించాలి. ఈ పేదవారి డబ్బును వాడు బినామీ పేర్ల మీద ఆస్తులు కొని పెట్టుకున్నాడు. మళ్ళా డబ్బులు అక్కడక్కడ దాచుకున్నాడు. వాడు లాస్ పోలేదు. ఫైనాన్స్ కంపెనీ వాడు ఒక్క పైసా లాస్ పోలేదు. వాటితోటి భూములు కొంటే ఆ భూముల రేట్లు కూడా పెరిగినాయి. జీవితాలతో తిరగాట మాత్రుడు. పోలీసు వాళ్ళు చర్యలు తీసుకుంటలేరు. పోలీసులు చర్యలు తీసుకోకపోతే ఎట్లా వీళ్ళు ఎంపీలు ఏం చేస్తున్నారు నేను ప్రశ్నిస్తున్నా. వెంటనే వాళ్ళ డబ్బులు వాళ్ళకి ఇవ్వకపోతే ఎమ్మెల్యేలను ఎంపీలను ఏరియాలో తిరగనివ్వమని చెప్పి హెచ్చరిస్తున్నా. ఏం తమాషాగా ఉందా? పేదవాళ్ళ బతుకు ఛిద్రంగా మీరు రియల్ ఎస్టేట్ చేసుకుంటా, రాజకీయాలు చేసుకుంటా వందల కోట్ల నుంచి వేల కోట్ల పోతారు, వేల కోట్ల నుంచి లక్షల కోట్ల పోతారు. మా ఓటు తీసుకొని మా బతుకులన్నీ ఆగం చేస్తున్నారు. మీరు మందిని నుంచి పేద ప్రజల నుంచి ఫైనాన్స్ కంపెనీలు పెట్టి భూములు భూములు కొని రియల్ ఎస్టేట్ చేసి మీరేమో కార్లలో విమానాల్లో తిరుగుతుంటే వీళ్ళు తినడానికి తిండి లేని ఉన్నారు వీళ్ళందరూ. వీళ్ళ విషయంలో.
మల్లారెడ్డి భూ వివాదంపై ఎమ్మెల్యే లక్ష్మణ్ స్పందించారు. సుచిత్రలో survey number eighty two by ఈలోని ఆరు వందల గజాల ల్యాండ్ను కొనుగోలు రెండు వేల పదిహేనులో చేశానని ప్రభుత్వ విప్ అడ్లూరి లక్ష్మణ్ అన్నారు. తనతో పాటు ఆరుగురు కలిసి సుధామా నుండి సేల్ డీడ్ని చేసుకున్నామని తెలిపారు. ల్యాండ్ సర్వే చేయమని అధికారులకు కోరితే అప్పటి మంత్రిగా ఉన్న మల్లారెడ్డి అడ్డుకున్నాడని ఆరోపించారు. ఈ భూ వివాదంలో బీఆర్ఎస్ ఎమ్మెల్యే భేతి సుభాష్ రెడ్డి, మిగతా బీఆర్ఎస్ నాయకులు ఉన్నారని అన్నారు. తమకు సేల్ డీడ్ చేసిన సుధామ రెండు వేల సంవత్సరంలోనే ఆ ల్యాండ్ ఎలాంటి వివాదాలు లేవని తెలిసి భూమి కొనుగోలు చేశామని తెలిపారు. ఈ భూ వివాద బాధితులు పదిహేను మంది వ్యక్తుల్లో నేను ఒకడిని ఎమ్మెల్యే లక్ష్మణ్ అన్నారు. భూ సమస్యపై మల్లారెడ్డితో పలుము పలుమారు మాట్లాడమని సర్వే కోసం ఎన్నిసార్లు రమ్మని చెప్పినా మల్లారెడ్డి రాలేదన్నారు. అడిగితే తనకు సర్వే అవసరం లేదని తెలిపారని లక్ష్మణ్ అన్నారు. ఎయిటీ టూ బై ఈ సర్వే నంబర్లో ల్యాండ్పై ఇంజెక్షన్ ఆర్డర్ వేసిన మల్లారెడ్డి కౌంటర్ దాఖలు చేయలేదు ఎమ్మెల్యే లక్ష్మణ్ తెలిపారు.
మేము మల్లారెడ్డి భూములకు మేము పోలేదు. మల్లారెడ్డి మా భూములకు వచ్చి ఒక విధంగా ఆ పాత వెనుక దూల్చినటువంటి ఏదైతే ఆయన దగ్గర కొనుక్కున్నా ఈయన దగ్గర కొనుక్కున్నా మాట్లాడుతున్నా ఒకటే చెప్తున్నాను అండి. ఇవన్నీ ఎందుకు? ఇప్పుడు సర్వేకి పెట్టుకున్నాడు కదా, నిన్నటి సర్వే జరుగుతుంది కదా అక్కడ, ఇవాళ కూడా సర్వేకు మొత్తం కలెక్టర్ గారు, ఆర్డీఓ గారు సంబంధించిన అధికారులు పంపించినారు కదా. ఖచ్చితంగా మా మా ఎక్స్చేంజ్ ప్రభుత్వ పరంగా ఉన్న కాగితాల ప్రకారం ఉన్న డాక్యుమెంట్ అయితే వెళ్ళాలి కదండి. ఒక కలెక్టర్కి ఇచ్చిన కాగితం అయితే ఎంఆర్ఓ సర్వే చేస్తే కలెక్టర్ ఇచ్చిన సర్వే రిపోర్ట్ ప్రకారం ఎంఆర్ఓ ఇచ్చిన సర్వే రిపోర్ట్ కరెక్ట్ అవుతుందా కదా? ఇప్పుడు అన్ని ఆయనే చెప్తాడండి, అన్ని ముందర ఆయనే చెప్తాడు.
అట్లా అట్లా కదా సార్, ఆయన అన్ని ముందే ఆయన చెప్తుండు. ఇప్పుడు మేము ఒకటే సార్ మేము చెప్పేది మీ మీడియా ద్వారా, మేము రెండు వేల ఇరవై మూడు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత గిట్ట ఆయన డిస్టర్బెన్స్ చేసి, రెండు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత గిట్ట ఆయన ఏమైనా ఇబ్బంది పెట్టినట్టయితే మేము బాధ్యత వహిస్తాం. రెండు వేల పదహారు నుంచి ఈ రెండు వేల పదహారు నుంచి బేత్ సుభాష్ రెడ్డి అంటేనా, షేర్ సుభాష్ రెడ్డి అంటే అయినా, షేర్ శ్రీనివాస్ రెడ్డి అంటే అయినా, పూస్కూరు రామారావు అంటే అయినా, టీఆర్ఎస్ పార్టీ నాయకులు, టీఆర్ఎస్ పార్టీ సంబంధించి ఆయన ఉద్యమ ఆయన నాయకులు ఎన్నిసార్లు ఆయనతో కూర్చొని మాట్లాడిన విషయాలు మొత్తం వాస్తవాలు కూడా బయటకు వస్తాయి.
ఛత్తీస్గఢ్ నుంచి తెలంగాణ, రాయలసీమ మీదుగా కర్ణాటక వరకు కొనసాగిన ఉపరితల ఆవర్తనం బలహీనపడిందని హైదరాబాద్ వాతావరణం కేంద్రం వెల్లడించింది. రాగల మూడు రోజుల్లో తెలంగాణలో తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు కురుస్తాయని వివరించింది. కొన్ని జిల్లాల్లో ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు కురుస్తాయని, అదే సమయంలో గరిష్టంగా నలభై కిలోమీటర్ల వేగంతో గాలులు వీస్తాయని పేర్కొంది. భద్రాద్రి, జయశంకర్, భూపాలపల్లి, కరీంనగర్, నల్గొండ, ములుగు, పెద్దపల్లి, ఖమ్మం, మంచిర్యాల, నాగర్ కర్నూలు, పెద్దపల్లి, యాదాద్రి, మహబూబాబాద్, నల్గొండ, జోగులాంబ గద్వాల్, హన్మకొండ, వరంగల్, వనపర్తి, నారాయణపేట, జనగాం జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ చేసినట్టు హైదరాబాద్ వాతావరణ కేంద్రం వెల్లడించింది.